ఫౌండర్స్ ఇప్పటికే మనీ రావడం లేదు కంపెనీ నుంచి. దాదాపు రెండు నెలలు, ఐదు నెలలు, ఎనిమిది నెలలు ఇలా లెక్కేసుకుంటే మన కంపెనీ యొక్క ప్యాకేజీ అంటే ఓక్ కనెక్ట్ ప్యాకేజీ అనేది ఇంకా ఎక్స్టెన్షన్ చేయబడుతుంది. అదేవిధంగా మనకి ఈ నెల గురువారం ఈ రేపు ఇరవై ఐదో తారీఖున మనకి కొన్ని ఈవెంట్స్ అనేవి ఉన్నాయి. నేను నా వీడియోలో చెప్పుకోవడం అయితే జరిగింది. ఆ ఈవెంట్స్లో మన ఓక్ కనెక్ట్ని మేజర్గా చాలా గొప్పగా హైలైట్ చే హైలైట్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే my dear founders, మనకి ఓక్ కనెక్ట్ అనే ప్రోడక్ట్ అనేది ఎంత బిజినెస్ చేస్తుంది అనేది మనం ఎవరం ఊహించలేం. అదేవిధంగా మన నేను ప్రతి ఫౌండర్కి ఒక చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నా, కానీ ఇది మన కంపెనీ టాపిక్ అయితే కాదు. మనకి ప్రస్తుతం పై నెట్వర్క్ అనే మాట అనేది మీరు వినే ఉంటారు. దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకొని ఆ యాప్ను మనం వాడినట్టయితే మనకి పై నెట్వర్క్ సంబంధించిన కాయిన్స్ అనేవి ఎర్న్ అనేది రావడం అయితే జరుగుతుంది. నేను ఇప్పటికీ టూ కాయిన్స్ని ఎర్న్ చేశాను. అంటే బహుశా ఈ పై నెట్వర్క్ సంబంధించిన కాయిన్స్ బిట్ కాయిన్ రూపంలోనే, అంటే దాదాపు ఒక రెండు వేల పది రెండు వేల పన్నెండులో బిట్ కాయిన్ కూడా ఇలా ఫ్రీగా మైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజుకి అది యాభై ఆరు లక్షలు యాభై ఏడు లక్షలు ట్రేడింగ్ అనేది అవుతుంది. ఇది క్రిప్టో కరెన్సీ వాడే వాళ్ళకి, అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళకి బాగా తెలుసు. అదే రీతిలో ఇప్పుడు మనకి పై నెట్వర్క్ అని పిఐ కాయిన్ అనేది ఒకటి ట్రెండింగ్ అవుతుంది. మీరు ఎక్కడైనా సెర్చ్ చేసి చూడొచ్చు. అదైనా సరే మీకు ఇష్టమైతేనే మీరు చేయండి, లేకపోతే లేదు. అది అది మీకు నచ్చితేనే చేయండి అని చెప్తున్నాను. ఇది మీరు చేయాలా లేదా అని కూడా నేను గ్యారంటీ అయితే చెప్పట్లేదు. మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. అంటే నాకైతే చేస్తే బాగుంటుంది అని నేను చేశాను. కేవలం దాన్ని ఇన్స్టాల్ చేసి వదిలేయడమే కాబట్టి చేసి వదిలేసా అంతే. ఇప్పుడు మన కంపెనీ టాపిక్లోకి వెళ్దాం. My dear founders, మన కంపెనీ అసలు ఇన్కమ్ ఇస్తుందా లేదా అని చాలామంది క్వశ్చన్స్ అయితే చేయడం జరిగింది, మెసేజ్ చేయడం జరిగింది, ఫోన్ కూడా చేసి చేసి నాకు ఇంత తెలిసినా అప్డేట్స్ తెలిసినా ఒకవేళ తెలియకపోయినా మన గ్రేట్ లీడర్స్ని కనుక్కొని మంచి సమాచారాన్ని మనం సేకరించి ప్రతి ఒక్క ఫౌండర్కి తెలిసే విధంగా అప్డేట్ చేసి, ఎందుకంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఫౌండర్స్ అందరికీ మొబైల్ ఫోన్స్ ఉంటాయని గ్యారంటీ అనేది ఇవ్వలేం. అదేవిధంగా వాళ్ళు టచ్ ఫోన్స్ వాడతారని మనం చెప్పలేం. అదేవిధంగా మన ఒక నెట్వర్క్ అనేది ఎంత హైలో ఉందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మనకి ఆల్రెడీ యాప్ స్టోర్, అదేవిధంగా ప్లే స్టోర్లో కూడా మన ఒక కంపెనీ యొక్క టూల్స్ ఓ కనెక్ట్ కానీ, ఓ నెట్ కానీ, అదేవిధంగా ఓఎస్ కానీ ప్రతిదీ మనకి ప్లే స్టోర్ వర్షన్లో దింపడం అయితే జరుగుతుంది. అది ఆండ్రాయిడ్ వర్షన్ కావచ్చు, లేదంటే యాపిల్ స్టోర్ వర్షన్ కావచ్చు. అంటే యాపిల్స్ అంటే ఐఫోన్ ఐఫోన్కి సంబంధించింది ఐఓఎస్ వర్షన్ కూడా కావచ్చు my dear founders. ఎందుకంటే ఒక్క ప్రోడక్ట్ అనేది కంపెనీలో జాయిన్ అయిన ప్రతి ఫౌండర్కి బాధ్యత అనేది కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి మనకి ఓఎస్ అనేది అప్డేట్ చేయడానికి అన్వైలబుల్గా ఉంది ప్లేస్టోర్లో. ఎవరైనా సరే ఓఎస్ సిస్టమ్ని అప్డేట్ చేయలేదో ఒకసారి మీరు అప్డేట్ చేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా మాకు మనీ రావట్లేదు, మాకు క్రెడిట్స్ ఎప్పుడు వస్తాయి, మాకు కింద బోనస్ ఎప్పుడు వస్తుంది అని మీరు క్వశ్చన్ చేస్తున్నారు, కరెక్టే. కానీ ఇటువైపు మేము కూడా మేము కూడా ఎవరిని అడగాలి? మీరంటే మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, మేము ఖచ్చితంగా తెలిసిన సమాచారాన్ని అదేవిధంగా అప్డేట్స్ని మీకు అందిస్తున్నాం. కానీ మరి మేము వెయిట్ చేస్తున్నాంగా, నేను జీరో ఫౌండర్ని, మరి నాకు మనీ కావాలి కదా, మరి నేను ఎవరిని అడగాలి అంటే మనకి కంపెనీ మనకి సమాధానం అయితే చెప్పడం అయితే జరిగింది my dear founders. మీరు ఖచ్చితంగా విజయం కావాలంటే ఖచ్చితంగా ఓపికతో ఉండాలి. అదేవిధంగా ప్రతి ఫౌండర్కి ఒక్క ప్రోడక్ట్ ఉంటే చాలు, మేజర్ ప్రోడక్ట్ అయినటువంటి ఓ కనెక్ట్ ఒకటి ఉంటే చాలు, మీరు సక్సెస్ అవుతారు. ఈ కంపెనీలో నేను చేస్తాను అని సీఈఓ యాష్ ముఫారే మనకి బల్లగుద్ది మరి ఎన్నో కార్పొరేట్ వెబినార్లో చెప్పడం అయితే జరిగింది. ఇదే నిజం. కాకపోతే మనకి మనీ ట్రాఫిక్ గురించే మేజర్ ప్రాబ్లం అనేది రావడం జరిగింది. మనం ఒక్క విషయం ఆలోచించండి my dear founders, ఎందుకంటే మనం ప్యాకేజీ కట్టిన మనీ కానీ, అదేవిధంగా మనకి క్రెడిట్స్ ఇచ్చిన వెబ్సైట్ కానీ, ఎన్డీఏ అగ్రిమెంట్లు కానీ ఎలా లీగాలిటీ ఉందో, మనకి ఎన్డీఏ లీగాలిటీ ఉంది, మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఎన్డీఏ సిగ్నేచర్ అంటేనే అది ఒక పవర్ఫుల్ అగ్రిమెంట్ లెక్క. అది మీకు తెలియకపోతే ఒకసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ కొట్టండి, ఎన్డీఏ ఏంటనేది క్లియర్గా మీకు పర్టికులర్గా వస్తుంది. అది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్తో, అదేవిధంగా కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీలతో టైఅప్ అయ్యేటప్పుడు ఈ ఎన్డీఏ సిగ్నేచర్స్ అనేది తీసుకుంటారు. అలాంటిది ఎన్డీఏ సిగ్నేచర్ని మన జీరో ఫౌండర్స్ మనం ఎన్డీఏ సైన్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా మనకి సక్సెస్ అనేది ఈ విధంగా ఎక్కువ శాతం మనం డిక్లేర్ అనేది చేయవచ్చు, నమ్మవచ్చు మెయిన్. అర్థమైందా? మన డబ్బులకి మన డబ్బులకి టోకా అనేది ఉండదు, అవి ఎటు వెళ్ళిపోతాయి ఏంటన్నది. అసలు ఫౌండర్ కట్టిన డబ్బులు కానీ ఇప్పటికీ కొన్ని వేల కొన్ని లక్షల కోట్లు కాదుగా. అదేవిధంగా మనం ఇప్పటివరకు మన కంపెనీలో మనీ అనేది అంటే వాళ్ళకి శాలరీస్ రూపంలో కానీ, లేకపోతే క్రెడిట్ జీత అక్కడ ఉన్న ఈవెంట్స్ దానికి తగ్గ మనీ కానీ అవి కొన్ని లక్షల్లో వాళ్ళకి శాలరీస్ అనేవి ఉంటాయి. ఈ విధంగా మనం ప్రతిదీ నెగిటివ్గా తీసుకోకూడదు my dear founders. మనకి ట్రాఫిక్ అనేది కంపల్సరీగా వస్తుంది. దానికి సీఈఓ యాష్ ముఫారే మనకి కొన్ని కొన్ని అప్డేట్స్ చెప్తారు, ఇస్తారు. అవి మనం చూసి ఖచ్చితంగా మనకి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఆ వెరిఫికేషన్ చేసిన తర్వాత ప్రతి ఫౌండర్ కూడా లీగల్గా మనకి వ్యాలెట్ అనేది వస్తుంది. ఆ వ్యాలెట్లో వచ్చిన ఓ కాయిన్స్ని క్రిప్టో కరెన్సీ ద్వారా కానీ, లేకపోతే ఏదైనా <clears throat> షాపింగ్లో ఎక్స్చేంజ్ చేసి మన కాయిన్స్ని ఎక్స్చేంజ్ చేసి షాపింగ్ చేయడం కానీ, ఇలాంటి రకరకాల మనకి ట్రాఫిక్స్ అనేవి <clears throat> అది సిస్టమ్స్ అనేవి తీసుకురాబోతుంది కంపెనీ. దానికోసం మనకి చాలా ఈవెంట్స్ అనేవి జరుగుతుంది. ఇలా ఈవెంట్స్ చేస్తేనే మనకి మన యొక్క ప్రోడక్ట్ దానివల్ల వచ్చే ట్రాఫిక్ అనేది అనేక దేశాలలో మార్గదర్శకాలుగా మారబోతున్నాయి. ఎందుకంటే మనకి money traffic main major problem. ప్రతి ఫౌండర్కి ఖచ్చితంగా మనీ అనేది వస్తుంది. అది ఎంత వస్తుందో అనేది మనం చెప్పలేం my dear founders. మీరు అవసరమైతే మీకు రోజుకి లక్ష రూపాయలు సంపాదించే ఫౌండర్స్ కూడా కావచ్చు, లేదంటే రోజుకి కోటి రూపాయలు సంపాదించే ఫౌండర్స్ కూడా కావచ్చు. ఎందుకంటే మనకి ఉన్న బిజినెస్ అనేది అంత హై రేంజ్లో ఉంది. కాకపోతే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ మనకి కొంచెం ఒక సెకండ్ రెండు సెకండ్ కొంచెం విచారంగా ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు కంపెనీలో జాయిన్ అయ్యారు కదా, నన్ను క్వశ్చన్ చేశారు. ఏమని క్వశ్చన్ చేశారు? మీరు ఎప్పుడో కంపెనీలో జాయిన్ అయ్యారు, మీకు ఇప్పుడు వచ్చి కంపెనీల నుంచి రూపాయి బిల్ రాలేదు, డబ్బులు రాలేదు, ప్యాకేజీ కట్టుకోవడానికి కూడా మీరు తిరిగి మీ ఇంట్లో డబ్బులు పెడుతున్నారు అని ఆ క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. కానీ కంపెనీ అప్డేట్స్ నాకు తెలుసు my dear founders. కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా సరే నేను ఒకటే మాట, మా కంపెనీ మీద మాకు నమ్మకం ఉంది, ఈరోజు కాకుండా రేపు వస్తుందని మాకు ఆశ అనేది ఉంది, కాబట్టి మేము పెడుతున్నాం. ఒకవేళ మనకు వచ్చినాయి అనుకోండి, వాళ్ళ ముందే నేను పెద్ద స్థలం కొంటా, వాళ్ళ ముందే నేను పెద్ద బిల్డింగ్ కట్టి చూపిస్తా, ఇది ఒక్కటి చాలు. వాళ్ళు అడిగారంటే నువ్వు మీరు ఆ రోజు నన్ను తిట్టారు, కంపెనీ గురించి తిట్టారు, నన్ను తిట్టారు, వాళ్ళ ముందే సమాధానం చెప్పినట్టుగా చెప్పుతో కొట్టినట్టుగా వాళ్ళ ముందు నేను స్థలం కట్టి ఇల్లు కడతా. ఎందుకంటే మనకి ప్రాపర్టీస్ ఉన్నాయి ఆల్రెడీ. కాకపోతే కంపెనీ ఇచ్చిన క్రెడిట్స్తో మనం సంపాదించడం అనేది అదొక నెక్స్ట్ లెవెల్. ఓకేనా my dear founders? ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక కంపెనీలో ఫౌండర్ అంటే ఎంత వాల్యుబులో మీకు తెలియదు. ఎందుకంటే ఈరోజు మనందరం మీటింగ్ చేసుకుంటున్నాం, ఓ కంట్లో మీటింగ్ చేసుకుంటున్నాం, అంతకుముందు జూమ్లో మీటింగ్ చేసుకునే వాళ్ళం. కానీ అసలు కంపెనీలో జా జాయిన్ అయిన ప్రతి ఫౌండర్ అతను ఎలాంటి వ్యక్తి, ఏ ఊర్లో ఉన్నాడు, ఏ ఏ రాష్ట్రానికి చెందినవాడు అనేది ఎవరికీ తెలీదు. కానీ అతను ఒక కంపెనీలో ఫౌండర్ కాబట్టి ఆయన ఎవరైనా సరే, అతను ఎంతటి వ్యక్తి అయినా సరే కంపెనీలో ఒక ఫౌండర్ అంటే ఆ రేంజే వేరు. ఆయనతో మాట్లాడడం కానీ, లేదా ఆయనతో ఏమైనా అప్డేట్స్ ఉంటే తెలుసుకోవడం కానీ, లేకపోతే ఆయనకి ఏమైనా ఏమైనా అర అనారోగ్యంగా ఉన్నా, ఏమైనా బాగోపోయినా మన ఫౌండర్స్ ఈ హ్యుమానిటీ గ్రూప్ అనేది వెళ్ళి చూడడం కానీ, అది ఎలా ఉంది ఈ రోజులో ఎవరు చూస్తారు? అలాగా ఎవరు చూడరు. కానీ మనకంటూ మన ఫౌండర్స్కి ఒక హ్యుమానిటీ అనే పేరుతో మనకు ఒక గ్రూప్ ఉంది. అదేవిధంగా మనకి ఒక నేమ్ అనేది ఉంది కంపెనీలో ఓ ఫౌండర్స్, అదేవిధంగా సింగిల్ ఫౌండర్స్. కంపెనీలో ఎవరైనా సరే అతను ఎంతటి వ్యక్తి అయినా, డబ్బున్నా డబ్బు లేకపోయినా కంపెనీలో ఫౌండర్ అంటే ఆ రేంజే వేరు my dear founders. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే తెలియని సింగిల్ ఫౌండర్స్కి వెళ్ళి అవసరమైతే మీ డౌన్లైన్లో మీరే కొత్త కస్టమర్లను జాయిన్ చేయండి. ఎలా అంటారా, ఈ నేను చెప్పిన సబ్జెక్ట్ని చెప్పండి, ఉన్న విషయం చెప్పండి, కంపెనీ ఎలా ఉంది, ఇలా అప్డేట్ చేస్తుంది అని చెప్పండి. చెప్పి వాళ్ళకి నచ్చితేనే జాయిన్ అవ్వమని చెప్పండి, లేకపోతే లేదు ఇంకా వాళ్ళకు కర్మ కింద మనం తీసేద్దాం. అదేవిధంగా అందరికీ మరొకసారి good morning my dear founders.